అబోవ్ ఉన్న కటౌట్స్.
హ్మ్.
సో ఒక టీజర్ ఒక ట్రైలర్కి వచ్చిన బజ్ లాగా వచ్చేసిన ప- పరిస్థితి ఉంది.
హ్మ్.
సో ఇప్పుడు మీకు ఏమైనా టెన్షన్ ఉందా? అంత బజ్ రావటం ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది ఒక టెన్షన్.
లేదండి, నేను డెఫినెట్గా అతను బ్రహ్మాండంగా ఉంటాడు అనుకునే నేను నేను మొదట చూసినప్పుడే అతను బ్రహ్మాండంగా ఉంటాడు, మంచి స్టార్ అవుతాడు అనుకునే దిగాను.
అయిపోయిందా ఇది?
సార్ సార్ చౌదరి గారు, ఇప్పుడు తెలుగులో
అది ముందు మనం వీణారావు అని తెలుగు అమ్మాయిని పరిచయం చేసామన్నా.
ఓకే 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 ఇప్పుడు పదంలో దర్శనము, రూపలావణ్యాలు అని తెలుగు పదాలు ఈ మధ్య చాలా కాలం ఇని ఇని చాలా కాలం అయింది. తెలుగు నటిని కూడా తీసుకున్నారు. అయితే ఈవిడ ఎన్టీఆర్ ముని మనవడుతో చేస్తున్నప్పుడు ఈమె కూడా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా? ఇప్పుడు ఈమె పెట్టడానికి ఏంటి దాని పర్పస్? అలా ఏమైనా ఫ్యామిలీకి సంబంధించిన ఆవిడ?
ఆవిడకేమి కుటుంబ కుటుంబ వాతావరణం ఏమి, సినిమా ఫీల్డ్కి సంబంధించిన కుటుంబ వాతావరణం ఆవిడకేమి లేదండి, సంబంధమే లేదు,
ఓకే, అదే దీన్ని పెట్టంగానే ఏదో అనిపించింది.
అంతే. లేదు, ఆవిడికి ఆవిడంటే ఇష్టం, ఆవిడంటే స్ఫూర్తి, ఇష్టం కాదు.
ఒకటి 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 అంత అంతవరకే.
నటన ప్రకారంగా ఆవిడ అంటే స్ఫూర్తి కాబట్టి ఆవిడకి ఇష్టమైనని కనుక్కుని, నాకు ఇష్టమైనని కాదు, ఆవిడకి ఇష్టమైందని కనుక్కుని ఆవిడకి ఆవిడ ప్రమాణం చేస్తాను కాబట్టి ఆవిడ మీద ప్రమాణం చేయించాను.
ఓకే, ఇంకో ఇంకోటి ఏంటంటే ఫస్ట్ సినిమా మీకు ఇలియానా అని చూపించారు. దే ఇలియానా దేవదాసులో యువతను గిలిగింతలు పెట్టింది.
దేవదాస్ సినిమాలో. అవును.
ఈమెను కూడా ఫస్ట్ ఇంట్రడక్షన్ షార్ట్ వేసినప్పుడు మోడర్న్ డ్రెస్ చూపించారు. ఈమె కూడా ఆ టైప్ ఏమన్నా ఉంటుందా కథలో భాగంగా?
అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఒక అమ్మాయి, అందులో మన తెలుగు అమ్మాయిని ఐదు అడుగుల ఏడు అంగుళాలు ఉంటుంది ఆవిడ హైట్ చక్కగా. సరే, ఒక అమ్మాయి అటు పాశ్చాత్యపు దుస్తుల్లోనూ మన సంప్రదాయ దుస్తుల్లో రెండిట్లోనూ ఆవిడ బాగుంటుంది అని చెప్పడమే నా ఉద్దేశం అండి. అంటే ఓన్లీ ట్రెడిషనల్గా బాగుంటుంది అంటే కొన్నిటికి కేటగరైజ్ అయిపోద్ది, కొన్ని సినిమాలకే పనికొస్తుందని. అలా కాదు, రెండిటికి పనికొస్తుంది అనుకుంటేనే ఎక్కువ కెరీర్ గ్రోత్ ఉంటుంది, నేను మల్టిపుల్ ఆప్షన్స్ సినిమాలకు ఉంటాయని ఉద్దేశంతో చూపించడం అనేది ఒక డెమో లాగా చేద్దాం అనేది షోరీల ఉద్దేశం.
ఓకే, అప్పుడు దేవదాసు తెలుగు టైటిల్, దీనికి కూడా తెలుగు టైటిల్ ఏమైనా వెరైటీకి పెడతారా పెడతారా
టైటిల్ అనేది నేను మీకు అన్వైల్ చేస్తాను. అది వేరే ఒక అది ఒక మంచి ఒక బిల్డప్తో మంచి మీకు మంచి టైటిల్ పెడుతున్నాను, అది నేను చెప్తాను మీకు.
తెలుగు టైటిల్ టైటిలే ఉంటుందా?
చౌదరి గారు, అమ్ చౌదరి గారు అమ్మాయి బాగుంది, బాగుంది.
వినాయకరావు గారు అన్న, సురేష్ గారు అన్న, బాగుందా బ్రహ్మాండంగా ఉందా చెప్పండి అన్న.
అయితే బ్రహ్మాండంగా ఉంది.
అది చెప్పండి అన్న ముందు.
ఆ, అదే తెలుగు సినిమా, తెలుగు భాష, తెలుగు వాతావరణం అంటున్నారు కదా మీరు సినిమా. సో మిగతా నటీనటులు కూడా తెలుగు వాళ్ళు ఉండే అవకాశం ఉందా?
అది అంటే కథలో అవసరం, క్యారెక్టర్ డిమాండ్ ప్రకారం. అంటే భాషకి కన్ఫైమ్ అవుదాని, భాష భావోద్వేగం చూపిద్దామని అలాంటిది లేదండి. కళకి భాషాభేదం లేదు, మనం ఎక్కడి నుంచి ఎవరైనా తెచ్చుకోవచ్చు. కాకపోతే నాకు నా జర్నీలో నాకు అలా అనిపించింది. మనం చాలామంది ఇంతకుముందు మన పూర్వదర్శకులు కూడా చాలామంది జయప్రద గారిని, జయసుధ గారిని, ఎంత అందమైన వాళ్ళు అండి వాళ్ళందరూ, శ్రీదేవి గారు, వీళ్ళందరినీ తీసుకొచ్చారు కదా. మనం కూడా మన జర్నీలో ఒక తెలుగు అమ్మాయిని పరిచయం చేద్దాం అన్న ఉద్దేశంతో చేశాను. అందువల్ల మన తెలుగు అమ్మాయి మనం పరిచయం చేద్దాం అన్న ఉద్దేశంలో వచ్చినప్పుడు నా కళ్ళ పడింది కాబట్టి నేను చేయగలుగుతున్నాను. అలాగే మిగతా ఆర్టిస్టులు కూడా చాలామందిని తెలుగు వాళ్ళని తీసుకుంటానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తాను.
చౌదరి గారు ఇక్కడండి, కీర్తి, ప్రైమ్ నైన్ న్యూస్. మీరు అంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ అంటే మీకు ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. సో వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక పర్సన్ని మీరు ఇక్కడ పరిచయం చేస్తున్నప్పుడు ఆ సినిమాలో ఉండే హీరోయిన్ కోసం మీరు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకు అంటే అమ్మాయి గురించి ఎటువంటి పర్టికులర్గా సెర్చ్ చేస్తున్నారు? అంటే ఫేస్బుక్ ద్వారా సెలెక్ట్ చేశానన్నారు.
అంటే అలా కాదండి, ఒక అమ్మాయి బాగుండాలనే ఉద్దేశంతో నేను బాగుండాలన్న ఉద్దేశంతో నేను నచ్చాలండి నాకు. ఫస్ట్ నా కంటిలో పడినప్పుడు నా కంటిలో పడి నా బ్రెయిన్కి సంకేతం అంది హృదయంలో నిక్షిప్తం అవ్వాలండి. అర్థమండి, మెదడుకి సంకేతం అంది హృదయంలో నిక్షిప్తం అవ్వాలి. అలాగే అమ్మాయి రూపలావణ్యాలు అంటే ముఖ కవళికలు బాగున్నాయి, అంటే ఫీచర్స్ అంటే ముఖ కవళికలు బాగున్నాయి, ఈ అమ్మాయికి కథానాయిక అయ్యే లక్షణాలు ఉన్నాయి అని అనిపించింది. అనిపించిన వెంటనే నేనే అప్రోచ్ అయ్యాను. నేనే అప్రోచ్ అయ్యి, ఎందుకంటే ఒక నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా కదని, అది ఏ సినిమా అయినా అప్రోచ్ అవుతాను.
చౌదరి గారు
అంటే రామారావు గారి మా ఫ్యామిలీ నుంచి వస్తున్నారు, నన్ను మా అన్న రామారావు గారి ఫ్యామిలీ నుంచి వస్తున్నారు కాబట్టి అలా చూద్దాం ఇలా చూద్దాం అని ఉండదు. నేను ఎందుకంటే డెఫినెట్గా బాగా చూపిస్తానని నమ్మకం ఉంటేనే అప్రోచ్ అవుతాను కదండి. అది
చౌదరి గారు ఇప్పటికి ఐదు ప్రెస్ మీట్ల దాకా అయినాయండి.
అన్న
షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తాం అనుకుంటున్నారు?
అది ఓకే. మీరు బాగా లెక్క పెడుతున్నారు, మీరు లెక్కల మాస్టరా?
చెప్పండి సమాధానం.
మరి మరి లాస్ట్ ప్రెస్ మీట్ రాలేదుగా మీరు, ఎందుకు రాలేదు?
చూశాను నేను,
అంతకుముందు ప్రెస్ మీట్కి వచ్చి కొంటి ప్రశ్న ఒకటి వేశారు మీరు.
ఇప్పుడు ఇంకోటి వేస్తాను మనం.
ఒకటి అడగండి, ఎప్పుడు
ఇప్పుడు షూటింగ్ ఎప్పటి నుంచి అండి?
నెక్స్ట్ ముహూర్తం స్టార్ట్ చేసేస్తాను. హీరో హీరోయిన్ మెయిన్ అన్న సినిమాకి, ఎందుకంటే కొత్త వాళ్ళతో తీసినప్పుడు వాళ్ళు మీ అందరికీ నచ్చాలి, మీ అందరికీ అంటే మీ ద్వారా ప్రపంచానికి నచ్చాలి, తెలుగు ప్రేక్షక లోకానికి నచ్చాలి. నచ్చితే సగం నేను పాస్ అయినట్టు బరువు నా మీద పడుతుంది. ఏంటి హీరో హీరోయిన్ బ్రహ్మాండంగా ఉన్నారు, ఇప్పుడు ఇతనేం పీకుతాడు లేకపోతే ఇతనేం తీస్తాడు అనే దాని మీద అందరికి క్వశ్చన్ ఉంటుంది. సో ఇక్కడి నుంచి నా వర్క్ స్టార్ట్ అవుద్ది. సో మీ హీరోయిన్ నచ్చింది కదా మీకు, హీరో బ్రహ్మాండంగా అప్రిషియేషన్ వచ్చింది కదా, వీళ్ళిద్దరూ బ్రహ్మాండంగా ఉంటే ఇప్పుడు నా వర్క్ క్రియేటివిటీ వాళ్ళ మీద బరువు ఉండదు.
వచ్చింది, అవును.
ఇప్పుడు నా బరువు అంతా నా మీద ఉంటుంది, నేనేం చేస్తున్నాను ఏంటనేది నేను దాని గురించి విపరీతం కష్టపడి స్క్రిప్ట్ తయారు చేశాను కాబట్టి వర్క్ అనేది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ప్రారంభించేస్తాను. మంచి రోజు
ఓకే.
Okay, next
చూసి ముహూర్తం స్టార్ట్.
గీ గీత గారు గీత గారికి
next year next year Ramarao గారి మనవడు హీరోగా పరిచయం అవుతున్నారు.
ముని మనవడు కూడా హీరోగా పరిచయం అవుతున్నాడు. ఈ రెండు చిత్రాలు పోటాపోటీగా వచ్చే అవకాశం ఉందా? నీ
ఈ సం పోటా పోటీలు ఎవరికి ఎవరు పోటీ కాదండి. దీని గురించి లాస్ట్ ప్రెస్ మీట్ మీరు మిస్ అయ్యారు, అందువల్ల మీకు ప్రశ్నకి ఆన్సర్ ఆ లాస్ట్ ప్రెస్ మీట్లో చెప్పాను. ఎవరు ఎవరికి పోటీ కాదండి అసలుకి. ఫాలోయింగు మొత్తం నందమూరి వంశం ఫాలోయింగ్ అంతా వెయిటింగ్ ఫర్ మోక్షజ్ఞ అండి. అందులో క్లియర్. అతను ఆయన వారసుడు, రామారావు గారు వారసుడు బాలకృష్ణ గారు, బాలకృష్ణ గారు వారసుడు మోక్షజ్ఞ. ఆయన కోసం మొత్తం హోల్ ఫాలోయింగ్ వెయిటింగ్. ఎంత వెయిటింగ్ అంటే ఈవెన్ మైసెల్ఫ్, నేను కూడా, ఎందుకంటే నేను రామారావు గారి అభిమాని కాబట్టి. రామారావు మేమంతా గుడివాడలో ఉన్నప్పుడు బాలకృష్ణ గారి కోసం ఆ వెయిటింగ్ అనమాట. ఇప్పుడు బాలకృష్ణ గారితో రామారావు గారిని ఫాలో అయిన వాళ్ళంతా మొత్తం ఫాలోయింగ్ అంతా కూడా తన కోసం వెయిటింగ్, మోక్షజ్ఞ కోసం వెయిటింగ్. సో అది బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అది, ఓకేనండి. అట్ the same time ఇదేంటంటే కుటుంబం నుంచి ఎవరు వచ్చినా కూడా రామారావు గారు ఫాలోయింగ్ అందరూ కూడా కుటుంబం. ఇప్పుడు మీ అబ్బాయి కనపడతాడు నాకు, నేను వినాయకరావు గారు అబ్బాయి అనగానే బ్రహ్మాండంగా ఉన్నావా, బాగున్నావు, బాగా చదువుతున్నావు అంటాను. ఎక్కడ ప్యారిస్లో ఎక్కడ కనపడతాడు, ట్రాన్సిట్లో ఎక్కడ కనపడతాడు, బాగున్నావా అంటాం. అది అట్లా అందరు కుటుంబంలో ఎవరు వచ్చినా కూడా అందరూ బాగుండాలని కోరుకుంటాం. అందరూ బాగుండాలని కోరుకునే ప్రాసెస్లో ఏమవుద్దంటే ప్రతిభ అనేది అక్కడ కొలమానం అవుద్ది. ప్రతిభ బా కుటుంబం నుంచి వచ్చాడు, ప్రతిభ ఉంది, దాన్ని బట్టి స్థాయి, ఆదరణ, ఆదరణ బట్టి చైరు అన్నీ ఫిక్స్ అవుతాయి. సో ఇక్కడ పోటీ ఉండదు.
అంటే ఆ సినిమా
పోటీ పోటీ ఎందుకు పెట్టుకోరంటే పోటీ అనేది ఎవరికి ఉండదు, ప్రతిభ అనేది కొలమానం అవుద్ది, పోటీ ఉండదు అక్కడ. ఒకటి ఈ సంవత్సరం అనేది ఒక ప్రత్యేకత ఉంది. యాభై ఏళ్ల బాలకృష్ణ గారి కెరీర్ సంవత్సరం, అదొక అదొక నందమూరి ఫాలోవర్స్ అందరికంటే వంశం వీరాభిమానులందరికీ అదొక పండగ వాతావరణం. అలాగే డెబ్బై ఐదేళ్ల ఎన్టీఆర్ గారి మన దేశం రిలీజ్ అయ్యే డెబ్బై ఐదేళ్ల అది వజ్రోత్సవం లాంటి సంవత్సరం పూర్తయింది మొన్న నవంబర్ ఇరవై నాలుగుకి.
ఎన్టీఆర్ అవును.
ఈ రెండు తర్వాత మనవడు ముని మనవడు నాలుగో తరం ఇద్దరు పరిచయం జరగటం అంటే అదొక న్యూస్లు. వాటి మధ్యన నెక్స్ట్ ఇయర్ వాళ్ళ సినిమాలు రావటం, ఇదంతా ఒక కొత్త రకమైన వాతావరణం ఉంది. అంటే ఒక ఎనర్జీను ఒక రకమైన ఉత్సాహం ఉందన్నమాట. సో అందరూ పోటీ అనేది లేదండి, పోటీ అనేది ఉండదు.
అంటే ఆ సినిమా రిలీజ్ తర్వాత ఈ సినిమా ఉంటుందా, దానికంటే ముందు ఉంటుందా?
అసలు ముందు వర్క్లోకి వెళ్ళాలన్నా దానికి వర్క్లోకి వర్క్లో అసలు అసలు అలా పోటీ ఎలా పెట్టుకుంటారు?
అవునండి, ప్లా ఒక ప్లానింగ్ అంటూ ఉంటుంది.
దగ్గరలో దగ్గరలోకి ఆ సినిమా దగ్గరలోకి ఎవరు సినిమా వేయకూడదండి, అసలు వేయరు.
పోటీ అని కాదు. ఆహా.
అలాంటి పని ఆలోచనే బుర్రలోకి రాదు, నాకు రాదు, ఎవరికి రాదు, రాకూడదు. మీ స్ట్రైట్ ఆన్సర్ ఏంటంటే అసలు అలాంటి ఆలోచన నాకు రాదండి ఫస్ట్, ఇంకెవరికి రాకూడదు. అది నేను చెప్తున్నా డిస్క్లైమర్, అర్థమైందండి? అదొక స్ట్రైట్ అవే బిగ్గెస్ట్ డైనోసారస్ లాంటి ప్రాజెక్ట్ అండి అది, అర్థమైంది కదా అది.
ఓకే, ఇప్పుడు గీత గారికి, గీత గారు ప్రేక్షకురాలాగా ఉన్నారు. గీత గారు.